చూసే ప్రాపర్టీ టోటల్ టెన్ ఏకర్స్ అండి. Only sixteen lakhs per acre negotiable. Near by Humnabad, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. zaheerabad నుంచి చూసుకుంటే సిక్స్టీ కిలోమీటర్స్ అండి. hydrabad నుంచి చూసుకుంటే వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే only two and half kilometer డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఫామ్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, మా దగ్గర propertis ఉన్నాయండి. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా టెన్ ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర propertis ఉన్నాయండి. గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్లలో propertis ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇదైతే చాలా మంచి బిట్ అండి. ముంబై హైవే నుంచి only two and half kilometer, hyderabad నుంచి చూసుకుంటే only one sixty kilometers, number X soil.